Audio Jungle.
I have a question.
Questions?
Yeah.
చేతి పైన పెట్టండి please.
And
Yes.
yeah.
Uh, I have a question for you. Hi, Taruna from T V nine.
Yes, hi, hi.
So my question is, uh, do you play sport or cricket with your son, Abhay Ram?
And <laughs> I've, I see, I would see, I'm not, see, I'm no one to decide his future.
And do you want him to be a cricketer? When?
So I really don't want to decide my son's future. I would, I would like it if Abhay makes a call and makes a decision or takes a decision. నాకేంటంటే అమ్మ, నాకు అంటే నా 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 జీవితంలో జరిగిన సంఘటన ఏంటంటే, మా నాన్నగారు ఎప్పుడు నన్ను నేను హీరో అవ్వాలని నన్ను నాకు చెప్పలేదు, మా అమ్మ నేను హీరో అవ్వాలని నాకు చెప్పలేదు. It's destiny. మా అమ్మ నేను మంచి డాన్సర్ అవ్వాలని కోరుకుంది, మా నాన్న నిజంగా నేను బాగా చదువుకోవాలని కోరుకున్నారు, చదువుకునేది ఎక్కడో ఉద్యోగం చేస్తాను అనుకుని ఉంటారేమో ఆయన. బట్ డెస్టినీ ఇటు తీసుకొచ్చేసింది. రేపు పొద్దున మా అబ్బాయిని ఎటు తీసుకెళ్తుందో తెలియదు. బట్ తల్లిదండ్రులుగా మనం చేయాల్సింది ఏంటంటే, అంటే నాకు తెలిసిన బాధ్యత, మన ఇష్ట ఇష్టాలు వాళ్ళ మీద రుద్దకూడదు. The only thing I think I can give my son is is good food, good education, and I think I can give him a nice, secure home atmosphere for him to grow up, to be an individual, to be a good citizen of this country. So I think my responsibility as a father just lies there. Or in fact, I, I think I can speak on behalf of Pranti too. So our responsibilities as parents is only till that. Their future, let them be the decision makers. ఎందుకంటే రేపొద్దున ఏదైనా మనకంటూ మనం నిలబడడానికి మనం తీసుకున్న ఒక డెసిషన్ ఉండాలి మన ప్లాట్ఫామ్ మీద నిలబడడానికి. Yes, and now coming about playing cricket with him, he just bought a new bat. <laughs> So thermocol bat ఒకటి, ఆ, చిన్న ప్లాస్టిక్ బాల్ ఒకటి. సో ఆ మాటలు నేర్చాడు. సో ఇప్పుడు బ్యాటింగ్ బౌలింగ్ దాకా వచ్చాడు. మరి రేపు పొద్దున్న నిజంగా క్రికెట్ అవుతారు అవుతా క్రికెటర్ అవుతాడో, ఈ ఇష్టం ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి.
Thank you.
Thank you అమ్మా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.